ఈరోజైతే బన్ను బర్త్డే కోసం షాపింగ్, అలాగే పిల్లల స్కూల్ కోసం కొంచెం షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దామా? హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బన్నుది మా హస్బెండ్ది అయితే బర్త్డేస్ వస్తున్నాయి అనమాట. ఇద్దరిది సేమ్ డే బర్త్డే అనమాట. ఇంకా బన్ను బర్త్డే షాపింగ్, అలాగే పిల్లలకి స్కూల్ డ్రెస్, అలాగే స్కూల్కి కావాల్సిన కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకోవడానికి అయితే ఇక్కడ మా ఇంటికి దగ్గరలో అంటే మధురవాడలోని హీరావత్స్ అని చెప్పి ఉంటాయన్నమాట. అన్ని స్కూల్ డ్రెస్సెస్ పిల్లలకి కావాల్సిన అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అంతే. లోపలికి వెళ్ళి చూస్తున్నాం అనమాట. వీళ్ళ స్కూల్ పేరు చెప్తే వాళ్ళు ఇచ్చేస్తారు, కానీ నార్మల్ డ్రెస్ అయితే ఉంది స్కూల్ డ్రెస్. కాకపోతే ఫ్రైడేకి కొత్త డ్రెస్ పెట్టారనమాట. అదైతే ఇంకా రాలేదంట ఈ బ్రాంచ్కి. సో నెక్స్ట్ వీక్ రమ్మన్నారు. ఇంకా పిల్లలకి కావాల్సిన సాక్స్లు తీసుకున్నామండి. ఇద్దరికి టూ టూ పేర్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా జస్ట్ అలా షాప్ మీకు ఒక చూపిస్తున్నాను అనమాట. అలాగే లంచ్ బాక్సెస్ కూడా తీసుకుంటున్నానండి పిల్లలకి. ఇలా త్రీ బాక్సెస్ వస్తాయి. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. పక్కనైతే బాటిల్ కూడా వస్తుందండి మనకి, బాగుంది. ఇంకా అవి తీసుకుని ఇక్కడ లడ్డు గోపాల్లో అయితే పిల్లలు అయితే డోనట్స్ తీసుకున్నారు. నేనైతే my favourite dahi puri అయితే తీసుకున్నానండి. ఇంకా అవి తినేసి ఆపోజిట్లో ఉన్న వెస్ట్ సైడ్కి వెళ్ళి బన్నుకి బర్త్డే డ్రెస్సెస్ అయితే తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఏం తీసుకున్నాము ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే హిరావత్తులో ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను మీకు. సాక్స్లు తీసుకున్నానని చెప్పాను కదా, ఇద్దరికి టూ టూ పేర్స్ అయితే తీసుకున్నానండి. అలాగే లంచ్ బాక్సులు తీసుకున్నాను ఇద్దరికి కూడా, బ్లాక్ ఒకటి బ్లూ ఒకటి అనమాట. బన్నుకైతే బ్లూ, పండుకైతే బ్లాక్ అనమాట. ఇవి లోపల ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తున్నానండి చూడండి. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇలా చిన్న బాక్స్ వస్తుంది, అందులో ఇలా స్నాక్స్ పెడతానమాట. ఒకటి పెద్దది వస్తుంది, అందులో కర్రీ రైస్ పెడతాను, ఆ మిడిల్లో కర్డ్ రైస్ పెడతాను అనమాట. ఇదైతే మనం ఏమైనా జ్యూస్ ఇవ్వాలన్నా, ఇంకేమైనా పెరుగు ఏమన్నా ఇవ్వాలన్నా, మజ్జిగ ఏమన్నా కలపాలన్నా కూడా బాగుంటుంది పిల్లలకి. ఇలా ఒకటి తీసుకున్నాను అనమాట. ఇలా గ్లాస్ లాగా వస్తుంది, చాలా బాగుంది. క్యాప్ కూడా చాలా టైట్గా ఉంటుందండి, ఎక్కడా కూడా లీక్ అవ్వదనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇదైతే బన్నుకి, ఇదైతే ఈచ్ పేరు నైన్ ఫిఫ్టీ పడిందండి.
అలాగే నెక్స్ట్ అయితే పండుది పండుది కూడా ఇంకా సేమ్ ఒకటే, ఇంకా ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు. సేమ్ రెండు ఒకే రేటు, ఇంకా కలర్స్ వేరంతే, బ్లాక్ బ్లూ అండి. ఇద్దరికైతే సరికోటి తీసేసుకున్నాము. మిల్టన్ కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఆల్రెడీ యూజ్ చేశాను లాస్ట్ ఇయర్ కూడా. అలాగే బన్నుకి బర్త్డే కోసం వెస్ట్ సైడ్లో అయితే ఈ టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. అవే ఇక్కడ చూపిస్తున్నాను. ఇదో షర్ట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదైతే సిక్స్ నైంటీ నైన్ రూపీస్. అలాగే ప్యాంట్ దీని మీదకి మ్యాచింగ్ ప్యాంట్ కూడా తీసుకున్నాము. ఇదైతే మార్నింగ్ వేయచ్చు. బన్ను అయితే సెకండ్ సాటర్డే వచ్చిందనమాట బర్త్డే. సెకండ్ సాటర్డే కాదు కానీ ఇక్కడ వైజాగ్లో అయితే యోగాంధ్ర అని చెప్పి జరుగుతుంది కదండి ఆ రోజు. సో ఆ రోజు అయితే అన్ని స్కూల్స్ హాలిడే ఇచ్చేసారు. ఇంకా మామూలుగా అయితే స్కూల్కి మార్నింగ్ వేసుకెళ్తాడు అని చెప్పి ఆ డ్రెస్ తీసుకున్నాం. ఇంకా స్కూల్ సెలవు కదా, ఇంట్లోనే వేసేసుకున్నాడు. ఈ డ్రెస్ అయితే ఈవినింగ్ కేక్ కటింగ్ బాగుంటుందని తీసుకున్నాం అనమాట. ఈ పేరు ఇలా ప్యాంట్ ఒకటి. ఈ ప్యాంట్ అయితే ఇలాగా కిందన ఎలాస్టిక్ వస్తుందండి. ఈ టైప్ లేవు కదా బన్ను అని చెప్పి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇదైతే nine hundred ninety nine rupees. అలాగే ఒక టీ షర్ట్. ఈ టీ షర్ట్ అయితే just three ninety nine. Shirt ఒకటి పైన షర్ట్ ఇలా తీసుకున్నాం అనమాట. ఈవినింగ్ కేక్ కటింగ్ వేసుకుంటాడని చెప్పి. పిల్లలకైతే ఎక్కువ రేటు పెట్టి కొనడం వేస్ట్ అండి. వీళ్ళకి ఏంటంటే డైలీ స్కూల్ డ్రెస్సే కదా. ఇవేంటంటే షూ కూడా కొనుక్కున్నాడు బన్ను అయితే. ఇది కూడా వెస్ట్ సైడ్లోనే తీసుకున్నాడండి. సిక్స్టీన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇవన్నమాట బన్ను బర్త్డే షాపింగ్. పిల్లలకైతే ఎక్కువ రేట్ పెట్టి అయితే కొనను, ఎందుకంటే వాళ్ళకి డైలీ స్కూల్ డ్రెస్సే కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నైట్ డ్రెస్ వేసుకుంటారండి. ఇవేమో ఒక రెండు మూడు సార్లు వేసినప్పటికీ టైట్ అయిపోతాయని చెప్పి ఇలా తక్కువలోనే తీసుకుంటాం బట్టలు. అలాగే వెళ్ళామంటే మామూలుగా రాం కదా. పండు కూడా షార్ట్ ఒకటి తీసుకుంది, జీన్స్ షార్ట్ అనమాట. ఇంకా బన్ను పండు కలిసి ఇవేవో చైన్ ఇలా బ్రేస్లెట్లు ఉంటాయి కదా నార్మల్వి, అవి తీసుకున్నారు. ఇదన్నమాట పిల్లలిద్దరికి మేము తీసుకున్న స్కూల్కి కావాల్సిన ఐటమ్స్. అలాగే బన్నుకి బర్త్డే కోసం షాపింగ్ అనమాట. మా హస్బెండ్ అయితే ఏమీ తీసుకోలేదండి. ఆల్రెడీ సంక్రాంతికి తీసుకున్నవి వేసుకోలేని బట్టలు ఉన్నాయని చెప్పి బర్త్డే షాపింగ్ అయితే ఇంకేమీ చేయలేదన్నమాట. సో ఇదనమాట బన్ను బర్త్డే షాపింగ్. అలాగే స్కూల్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే వేరొకరికి రికమెండ్ అవుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియో కూడా మిస్ అవ్వకండి. బన్ను బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ కూడా షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.
Thank you for watching.